ఢిల్లీ సరిహద్దుల్లో రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ లక్షలాది మంది ఆరు ఆరు నెలలకు సరిపడా తినుబండారాలన్నీ తీసుకొని వచ్చేసి ఢిల్లీ సరిహద్దుల్లో వచ్చిన చాలా మంది అడుగుతున్నారు పత్రిక మీడియా వాళ్ళు అడుగుతున్నారు రెండు సంవత్సరాలకి తమిళ పోరాటం జరిగింది మహత్తరంగా జరిగింది ఏడు వందల యాభై మంది ప్రాణాలు బలిదానం చేశారు ఏ అమిత్ షా నరేంద్ర మోడీ అనుకుంటే ఏ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోరనేటువంటి సందర్భంలో రైతాంగం మీద లాఠీ ఛార్జీలు జరిగినా నేటి బిరంగులు ప్రయోగించిన టియర్ గ్యాస్ ప్రయోగించిన అక్కడ ఇంటర్నెట్ కట్ చేసినా కరెంట్ కట్ చేసినా తీవ్రమైనటువంటి చలిలో ఎండలో బడగల్ల మారబడుతున్నప్పుడు కూడా తెచ్చిన బట్టలన్నీ కూడా ఏడు వందల యాభై మంది ప్రాణాలు బలిపెట్టినప్పటికీ కూడా పోరాటాన్ని కొనసాగించారు ఆ నరేంద్ర మోడీ అమిత్ షా ఏ నిర్ణయం అనుకుంటే ఆ నిర్ణయాన్ని అదే పార్లమెంటు సాక్షిగా రైతాంగానికి క్షమాపణ చెప్పి వేరుకరిస్తున్న రకంగా పోరాటం కొనసాగింది అయితే మల్లెందుకు ఇప్పుడు పోరాటం స్టార్ట్ అయింది ఢిల్లీ సరిహద్దు ఆ రోజు రైతు రాత పూర్వకంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అమలు చేయలేదు అమలు చేయకపోగా మూడు వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకున్నట్లే తీసుకొని దొడ్డిదారిన అవే చట్టాలు ఈ రోజు అమలు చేసేదాని కోసం కోలుకుంటున్నారు ఒకటి ఈ దేశంలో సహకార వ్యవస్థ ఉంది సహకార సంఘాలున్నాయి వంద శాతం గ్రామీణ ప్రాంత ప్రజాధికారికి రైతాంగానికి ముఖ్యంగా రుణాలు ఇచ్చేటువంటి సహకార సంస్థలు సహకార బ్యాంకులు వాటిని అమిత్ కు మంత్రివర్గాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి సహకార మంత్రిత్వ శాఖని అమిత్ షా చేతిలో పెట్టారు మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీల పేరుతోన ఈ సహకార రంగంలోకి కార్పొరేట్ సంస్థలు చొరబడే చేస్తున్నారు వ్యవస్థను కూడా అదే రకంగా కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు రెండోది రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలో విద్యుత్ సవరణ బిల్లుని రైతులతో మాట్లాడకుండా రైతు సంఘాలతో చర్చించకుండా పార్లమెంట్ లో పెట్టాలని చెప్పి హామీ ఇచ్చాడు కానీ రైతులతో రైతు సంఘాలతో చర్చించకుండానే విద్యుత్ సవరణ బిల్లుని పార్లమెంట్ లో పెట్టాడు అది కేవలం రైతాంగానికి మాత్రమే నష్టకరమైనటువంటిది కాదు యావత్తు భారత ప్రజానీకానికి ముఖ్యంగా వేల మధ్య తరపు ప్రజానీకానికి విద్యుత్ ఛార్జీలు పెరుగుతాయి ఈ రోజు విద్యుత్ ట్రాన్స్మిషన్ అలయ్ పట్ని ప్రైవేట్ వాళ్ళ చేత లేదు ఒక్క బాంబేల తప్ప కానీ ప్రైవేట్ వాళ్ళకి దీని అప్పులు ఉంటాయి ప్రైవేట్ కనుక దీని అప్పులు ఉంటాయి సత్యంగా బిల్లులు పెరుగుతాయి ఈ రోజు కుటుంబానికి వెయ్యి రూపాయల దాకా అదనంగా వాళ్ళు అందుకనే ఈ రోజు రైతులు పోరాడుతున్నటువంటిది కేవలం రైతాంగ సమస్యల మాత్రమే కాదు యావత్తు భారత ప్రజానీకానికి నష్టకరమైనటువంటి అంశాన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకుంటున్నది అందుకే ఈ ఢిల్లీ సరిహద్దులో పోరాటం కొనసాగుతా ఉంది ఈ రోజు దేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి గ్రామీణ బంధు సమ్మె విజయవంతంగా దేశ వ్యాప్తంగా జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది గ్రామీణ ప్రాంతాల్లో ట్రాక్టర్ ర్యాలీలు వాహనాల ర్యాలీలు కొనసాగుతున్నాయి గ్రామం నుంచి మొదలుకొని ఢిల్లీ దాకా కొనసాగుతున్నాయి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఈ గ్రామీణ బంధు సమ్మె ద్వారా ఒక వ్యక్తికి చేస్తున్నాం ఇప్పటికైనా ప్రభుత్వం మారాలి దిగి రావాలి కార్పొరేట్ అనుకూల విధానాన్ని వెనక్కి తీసుకోవాలి లేకపోతే రేపు